హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to saimedia. Friends, కనీస పెన్షన్పై EPFO ఖాతాదారులకు పార్లమెంటులోని కేంద్ర మంత్రి కీలక ప్రకటన. ఆ వివరాలు ఇంటి వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈపీఎస్ అనేది ఉద్యోగి పెన్షన్ పథకం. ఇది పదవి విరమణ తర్వాత ఈపీఎఫ్ సభ్యులకు పెన్షన్ అందిస్తుంది. ఈపీఎస్ ద్వారా అందించే కనీస నెలవారీ పెన్షన్ చాలా కాలంగా 1000 రూపాయల వద్ద మారలేదు. దీనిని మార్చాలని నిరంతరం డిమాండ్లు ఉన్నాయి. అదనంగా కేంద్ర ప్రభుత్వం జీతంలోని 1.16% అందిస్తుంది. దీనిపై పార్లమెంటులో అడిగిన ప్రశ్నకు కేంద్ర ప్రభుత్వం సమాధానం ఇచ్చింది. బడ్జెటరీ మద్దతు ద్వారా కేంద్ర ప్రభుత్వం అందించే 1.16% సహకారంతో పాటు ఉద్యోగుల ప్రొవిడెంట్ ఫండ్ కింద పెన్షనర్లకు ప్రభుత్వం కనీస పెన్షన్ 1000 రూపాయలు అందిస్తుంది అని ఆర్థిక మంత్రిత్వ శాఖ సోమవారం ఆగస్టు 11న పార్లమెంటుకు తెలిపింది. ఈపీఎస్ 1995 నిధిలో యాక్చురియల్ లోటు కారణంగా కనీస నెలవారీ పెన్షన్ను 1000 రూపాయల నుండి 7,500కి పెంచాలన్న ప్రభుత్వం ఆలోచన లేదని చెప్పబడింది. లోక్సభలో లిఖితపూర్వక సమాధానంలో కేంద్ర కార్మిక ఉపాధి శాఖ సహాయ మంత్రి శోభా కారందంజ్లే మాట్లాడుతూ, ఈపీఎస్ అనేది సామాజిక భద్రత పథకం. ఉద్యోగుల పెన్షన్ నిధి మూలధనం జీతంలో 8.33% కంపెనీ వాటాగా, జీతంలో 1.16% కేంద్ర ప్రభుత్వం నుండి బడ్జెట్ మద్దతు ద్వారా ఉంటుంది. ఈ పథకం కింద అన్ని ప్రయోజనాలను ఈ విధంగా సేకరించిన నిధి నుండి చెల్లిస్తారు. ఈ నిధిని ఈపీఎస్ చట్టం 1995లోని సెక్షన్ 32 ప్రకారం ఏటా అంచనా వేస్తారు. 31/3/2019 నాటికి నిధి విలువ ప్రకారం యాక్చురియల్ లోటు ఉంది అని శోభా కారందంజ్లే అన్నారు. అయితే ప్రభుత్వం 1995 ఈపీఎస్ పథకం కింద పెన్షనర్లకు నెలకు 1000 రూపాయల కనీస పెన్షన్ను అందిస్తుంది. ఇది ఈపీఎస్ కోసం ఉద్యోగుల ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్కి ఏటా చెల్లించే జీతంలో 1.16% బడ్జెట్ మద్దతుకు అదనంగా ఉంటుంది అని మంత్రి అన్నారు. అందువల్ల సహకారాలతో పెరుగుదల లేదా బడ్జెట్ కేటాయింపుల్లో గణనీయమైన పెరుగుదల ఉంటే తప్ప ప్రభుత్వం కనీస పెన్షన్ మొత్తాన్ని పెంచే అవకాశం లేదని స్పష్టమవుతుంది. ఉద్యోగుల భవిష్య నిధి అనేది ఉద్యోగులకు పదవి విరమణ పొదుపులను అందించడానికి రూపొందించబడిన పదవి విరమణ పొదుపు పథకం. ఇది వడ్డీతో కలిపి ఏకమొత్తంగా ఇవ్వబడుతుంది. మరోవైపు ఈపీఎస్ అనేది పదవి విరమణ తర్వాత ఉద్యోగులకు నెలవారీ పెన్షన్ అందించే పెన్షన్ పథకం. Thank you for watching this video.